Hi hello friends, welcome back to Pravalika Raj కథల ప్రపంచం. ఇంతలో ఎన్నెన్ని వింతలో పార్ట్ 6 చూసేద్దాం. నాకేమైంది? నేను బాగానే ఉన్నాను కదా. నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో నీకంటే ఎక్కువగా నాకే తెలుసు. అందుకే నా దగ్గర దాచాలి అని చూడకుండా విషయం ఏంటో చెప్పు. అది కాదు ఆకాంక్ష, నీకు ఆ చుంచు మొహంది తెలుసు కదా. ఎవరిని అంటున్నావు? ఆ జ్వాలనైనా? హా, దాని గురించే. అది ఏం చేసిందే మళ్ళీ? ఈరోజు ఆఫీస్కి వచ్చింది అని అక్కడి నుండి జరిగిందంతా ఆకాంక్షతో పూసగుచ్చినట్లుగా చెబుతుంది చాందిని. అదేంటి, ఆదిత్య గురించి తెలిసి కూడా అలా ఎలా అన్నావు? అయినా నీ మాటలకి కోపం రావడంలో తప్పేమీ లేదులే. అబ్బా ప్లీజ్ నే, నా వల్ల అవ్వట్లేదు. ఆయన అలా ఉంటే ఆయన్ని ఎలా కూల్ చేయాలో చెప్పవే. చెప్పవే అంటే కాస్త టైం ఇవ్వు, ఆలోచించుకోవాలి కదా. ఆ చించేదేదో త్వరగా చించి ఓ ఐడియా నా మొహం మీద పడేయవే, నీకు పుణ్యం ఉంటుంది. ఆ పుణ్యాలు గట్రా నాకు ఏమి వద్దు, కానీ ఓ మంచి బాయ్ ఫ్రెండ్ని చూసి పెట్టు చాలు. ఒసేయ్, నేను ఏ మూల్లో ఉన్నానో నువ్వేమంటున్నావు? ఏ తెలుగులోనే చెప్పా కదా, అర్థం కాలేదా? అమ్మా తల్లి, నీకో దండం. నాకు ఇప్పుడు నీతో వాదించే అంత ఓపిక తీరిక అస్సలు లేదు. ఆయన్ని ఎలా కూల్ చేయాలో ఐడియా ఉంటే చెప్పు, లేదా ఫోన్ పెట్టేయ్. నా చావేదో నేను చేస్తా. సరే సరే, నువ్వు ఇప్పుడు ఏం వినే మూల్లో లేవని నాకు అర్థమైంది, కానీ సరే చెబుతున్నా విను అంటూ ఒక ప్లాన్ చెబుతుంది ఆకాంక్ష. అమ్మో, అలా చేయడం నా వల్ల కాదు. పోయి పోయి పులి నోట్ల తలపెట్టమంటావేంటి? నాకు తెలిసింది నేను చెప్పేశా. ఇలా చేస్తే మీ ఆయన గారి అలక ఇట్టే తీరిపోతుంది. తర్వాత నీ ఇష్టం, బాగా ఆలోచించుకో నువ్వే. కానీ ఆయన చాలా మొండివాడు, మరీ అంత తొందరగా కూడా దారిలోకి వస్తాడు అని నేను అనుకోవట్లేదు. ముందైతే నువ్వు ట్రై చేయవే, వర్కౌట్ అవ్వకపోతే నెక్స్ట్ వేరే ప్లాన్ ఆలోచిద్దాం. సరేనే, కానీ నాకు ఇలా చెయ్యాలి అంటే కాస్త టెన్షన్గా ఉంది. బట్ ఆయన అలక తీర్చడానికి ట్రై చేస్తా. ఏంటే అలా మాట్లాడుతున్నావు? నీకేదో ఇప్పుడే పెళ్ళైనట్టు, నువ్వు ఇంకా కొత్త పెళ్లి కూతురు అయినట్లు టెన్షన్ అంటావు. నీకేంటే నువ్వు అలానే అంటావు. ఆ విషయంలో ఆయన తట్టుకోవడం చాలా కష్టమే బాబు. అసలే మధ్య దానికి చాలా గ్యాప్ వచ్చేసింది. అవునా? అయితే నేను చెప్పినట్లుగా ప్రొసీడ్ అవ్వు, ఎంజాయ్ డియర్ అంటూ నవ్వుతూ అల్లరిగా అంటుంది ఆకాంక్ష. అయినా నీ మైండ్ ఏంటి అంత డర్టీ థాట్స్తో నిండిపోయింది? నువ్వైతే ముందు ఇండియారా, వెంటనే ఆంటీ అంకుల్కి చెప్పి నీకు పెళ్లి చేపిస్తా. అబ్బా, ఆ పని చేయవే బాబు. తనువు మనసు రెండూ తోడు కోరుకుంటుంది. కాస్త తోడుని త్వరగా వెతికిపెట్టు. ఛీ, నీకు సిగ్గు లేదే. అక్కడికి వెళ్ళి చాలా దారుణంగా తయారయ్యావు.
<laughs> ఏడ్చావులే, నువ్వేదో బాధలో ఉన్నావని నిన్ను కొంచెం కామ్ చేయడానికి అన్నాను అంతే. అయినా ఈ సింగిల్ లైఫ్ని చాలా బెటర్. లేదా ఇదిగో నీల ఆయన గారు అలిగారు, ఆయన అలక తీర్చాలి అంటూ నానా తంటాలు పడాలి. అయినా నాకు ఒకటి అర్థం కావడం లేదే, ఆడవాళ్ళకి అలగడం అనేది ఒక ఆయుధం, దానితోనే మనకు కావాల్సింది అన్ని చేయించుకుంటాం. కానీ ఇప్పుడు రివర్స్లో అబ్బాయిలు అలిగితే ఏం చేయాలి? మనకంటూ ఉన్న ఒకే ఒక ఆయుధాన్ని వాళ్ళు లాగేసుకుంటే మనం ఇంకా ఎలా వేగాలి అసలు? అబ్బో ఆకాంక్ష, ఎన్ని మాటలు నేర్చావే. అయినా నువ్వు చెప్పింది నిజమేనే. మనం అలిగితే మనతో వాదించడం తప్పింది అని వాళ్ళు హ్యాపీ అవుతారు. మనల్ని పట్టించుకునుడు కూడా పట్టించుకోరు. కానీ వాళ్ళు అలిగితే అమ్మో వాళ్ళతో గొడవ పడకుండా అన్నం కూడా తినాలి అనిపించదు. ఇలా మాట్లాడకుండా ఉంటే అస్సలు ఏమీ తోచదే. అంటే నువ్వు ఇప్పుడు మీ ఆయన గారిని, అదే ఆదిత్యాన్ని బుజ్జగించాలి అనుకుంటుంది ఎందుకా? హా, అందుకే. ఆయనతో మాట్లాడుతూ గొడవ పడుతూ ఉంటే 1000 ఏనుగుల బలం వచ్చినట్టు ఉంటుంది. కానీ ఆయన మాట్లాడకుండా ఉంటే ఏదో మౌనవ్రతం చేస్తున్న ఫీల్ వస్తుంది. నిజంగా నువ్వు బెస్ట్ వైఫ్ ఆఫ్ the ఇయరే. నేనింకా నువ్వు ఆదిత్య అలక తీర్చాలి అంటుంటే అబ్బా వైఫ్ అండ్ హస్బెండ్స్ అంటే ఇలా ఉండాలి అనుకున్నా, కానీ నీ ఆన్సర్ విన్నాక నీకో దండమే తల్లి. పోవే, నీకేం తెలీదు. అయినా ఆలుమొగలు అన్నాక గొడవలు అలకలు లేకపోతే కూరలో ఉప్పు కారం లేనట్టుగా లైఫ్ అంతా చప్పగా ఉంటుంది. ఏంటమ్మా అది ఆలు మొగలు అంటూ ఏమో అన్నావు, అంటే ఏంటి? నీకు అది కూడా తెలీదా? ఆలు మొగలు అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ అని. ఓ అవునా? అయినా నీకు ఇది కూడా తెలీదా అంటావేంటే? నీకు ఎప్పుడు తెలుసు అలా అంటారు అని చెప్పు. అంటే మరి నసకకుండా అడిగిన దానికి ఆన్సర్ చేయవే. మొన్న ఆఫీస్ వర్క్ మీద అని ల్యాండ్ చూడడానికి వెళ్ళాం. అంటే అక్కడ గిరిజన ప్రజలకు ప్రభుత్వం ఉచిత ఇల్లు కట్టించాలి అని అనుకుంటుంది. ఆ టెండర్ మాకే వచ్చింది. సో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ట్రైబర్స్తో మాట్లాడాం. అప్పుడే వాళ్ళు మమ్మల్ని మీ ఆలు మొగలు పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని దీవించారు. అబ్బా రాక్షసి, నువ్వు కూడా చాలా డెవలప్ అయ్యావే. నీకే మొన్న తెలిసింది కానీ నీకు అది కూడా తెలీదా అని నన్ను అంటున్నావు. ఇంతకీ ఆకాంక్ష చెప్పిన ఐడియా ఏంటి? చాందిని దాన్ని వర్కౌట్ చేస్తుందా? ఆదిత్య అలక తీరుతుందా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for listening all. Bye bye. Next పార్ట్లో మళ్ళీ కలుద్దాం.